నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు చాలా వీడియోస్లో చెప్పారు ముందు కూడా రీమ్యారేజ్ కండక్ట్ చేస్తున్నాము అని.
అవును,
అలాగే ఆడియన్స్ నుంచి మనకు చాలా కాల్స్ వస్తున్నాయి సార్. సో వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తారా? అంటే వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, రీమ్యారేజ్ అంటే కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకా లేకపోతే పెళ్లి చేసుకొని కూడా బాధపడే వాళ్ళకా? ఒకసారి క్లియర్గా మా కోసం చెప్పండి సార్.
ఇది అందరికీ అమ్మా, ఈ మ్యారేజ్ అందరూ చేసుకోవచ్చు.
అంటే కొంతమంది సార్ పెళ్ళయి కొంచెం అటు ఇటు డిస్టర్బెన్స్ అయ్యి విడిపోయిన వాళ్ళు ఉంటారు.
డిస్టర్బెన్సెస్
సో ఇప్పుడు మాకు మ్యాచ్ వచ్చింది కానీ వాళ్ళు చేసుకోవచ్చా సార్ అలా అనుకునే వాళ్ళు?
వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరికైనా కొత్తదైనా పాతదైనా మళ్ళీ వాళ్ళు కొంతమంది డైవర్సులు తీసుకున్న ఉన్నారు, కొంతమంది వీడియోస్ ఉన్నారు, జెంట్స్ కావచ్చు లేడీస్ కావచ్చు, వీడియోస్ వాళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
అదే డివోర్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా.
డివోర్స్ అయినా సరే ఎవరైనా కొత్తగా కలవాలనుకునే జంట ఈ పెళ్లి డేట్ చాలా బాగుంది.
మళ్ళీ పెళ్ళయి కొంచెం తగాదాలుతో బాధపడుతున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
వాళ్ళు కూడా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, ఇబ్బందులు పడేటోళ్ళు కానీ, పిల్లలు లేని వాళ్ళు కానీ చాలామంది ఎవరైనా చేసుకోవచ్చు.
అంటే మనకు చాలా కాల్స్ వస్తున్నాయి, క్లియర్గా చెప్పండి మేడం, క్లియర్గా చెప్పండి అని అంటున్నారు.
చెప్తున్నాను, అదే చెప్తానమ్మా.
అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను ఈ డౌట్.
ఓకే అమ్మా, నేను 1 నుంచి 9 వరకు మ్యారేజ్ చేసి ఎలాంటి ప్రాబ్లమ్స్ పడతాయో ఆల్రెడీ చేసాం వీడియో.
ఓకే.
అది మనము రీమ్యారేజ్ బెస్ట్ మ్యారేజ్ అని కొట్టినా, రీమ్యారేజ్ అని కొట్టినా కూడా మనకు ఆ వీడియోస్ వస్తాయి, చూసుకోవచ్చు. వాళ్ళ మ్యారేజ్ డేట్ ఒకవేళ ఇది అవుతే కనుక, వాళ్ళు ప్రాబ్లమ్స్ పడి ఉంటే కనుక, గొడవలు పడి ఉంటే కనుక, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వచ్చినా, పిల్లలు లేని వాళ్ళు సరే, ఎవరికైనా సరే దాదాపు ఇది ఒక మంచి మ్యారేజ్ డేటు, మంచి సొల్యూషన్ చేసేది అనేది చెప్పుకోవచ్చు.
అంటే ఏ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు అనుకున్నా కూడా వాళ్ళ మ్యారేజ్ డేట్ బాగోకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు.
టోటల్గా చేసుకోవచ్చు.
సో మనం రీమ్యారేజ్ చేసుకోవచ్చు.
చేసుకుంటే ఒక బేస్ ఇది. మన ఇంటికి బేస్ మట్టం ఎట్లయితే వేసి పునాది అనేది అంటామో, మన లైఫ్కి మన నుంచి 7 తరాల వరకు వచ్చే ఒక మంచి బెస్ట్ మ్యారేజ్ డేట్ ఇది.
ఓకే సార్.
Best marriage date, number 1 best marriage date చెప్తా, అది చెప్తాను.
ఒకసారి date కూడా చెప్పండి సార్ ఈ వీడియోలో.
ఇది చెప్పబోయే ముందు మనకు ఒక మంచి మొబైల్ నెంబర్ కావాలి మన లైఫ్లో. మంచి మ్యారేజ్ డేట్ ఉన్నా సరే కమ్యూనికేషన్ కోసం, మంచి కమ్యూనికేషన్ కోసం మనం మాట్లాడుకోవాలి అంటే ఒక బిజినెస్ ఉంది, ఈ బిజినెస్ కోసం అన్నీ దానికే ఉంటాయి.
అవును. మాట్లాడుకోవడమే కదా, జీపే, గూగుల్ పే, పేటిఎం అన్నీ అందులోనే.
అన్ని అకౌంట్ త్రూ మనీ రావడం కానీ, మనీ పోవడం కానీ, ఇవన్నీ కూడా మంచి నంబర్స్ అందులో ఉంటే కనుక ఆ మంచి నంబర్స్ ద్వారా మనీ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనకు నంబర్లు కొన్ని మనీ నంబర్స్ ఉన్నాయి, కొన్ని గొడవలు పెట్టించే నంబర్లు ఉన్నాయి, కొన్ని సన్యాసం తీసుకునే నంబర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఓకే.
గ్రహాల్లో అవి కూడా ఉన్నాయి. అందుకనే ఏది ఎక్కువ వాడాలి, ఏది మితంగా వాడాలి, ఈ నంబర్తోనే మనకు బేస్ అయి ఉంటుంది. ఎందుకు Sir మరి ఇన్ని రోజుల నుంచి ఎప్పుడూ లేదు కదా, ఈ మొబైల్ వచ్చిన తర్వాత ఇవన్నీ కనిపెట్టారా అంటే ఆల్రెడీ జరుగుతుంది కాబట్టే మనకు కొంతమంది శాస్త్రవేత్తలు దీని గురించి కనిపెట్టారు కాబట్టి, దాని గురించి మా గురువులు చెప్పారు, దాని గురించి తెలియజేశారు కాబట్టి లోతుగా దాన్ని పరిశోధించి ఇంకా మేము కూడా మాకు మా గురువులు చెప్పింది కొద్ది వరకే, ఈ గ్రహ ప్రభావం ఇలా ఉంటుంది, మొబైల్ నెంబర్లు ఇలా ఉంటుంది అని చెప్పినందుకు దాన్ని ఇంకా పరిశోధించి నేను చాలా వరకు రీసెర్చ్ చేసి ఎవరు ఎటువంటి ప్రాబ్లమ్ని పడుతున్నారు.
Okay sir. మీరు ఇంకా రీసెర్చ్ చేసి ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఒక 50 మెంబర్స్ వరకు ఎంప్లాయీస్ ఉన్నారు. ఆ 50 మెంబర్స్ వాళ్ళకు శాలరీస్ ఎవరికి ఎక్కువ కావాలి, వాళ్ళ ఇంటి పరిస్థితులు ఏంటి, వాళ్ళ మొబైల్ నెంబర్స్ ఏంటి మొత్తం చూస్తాను.
అవును.
నా కంపెనీ రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, దాదాపు 1000 మంది వరకు మాకు ఏజెంట్స్ ఉన్నారు, అంటే వచ్చిపోతుంటారు. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంది అన్నీ తెలుసుకుంటాం కదా. అట్లా అని చాలామంది ఇప్పుడు కస్టమర్లు వచ్చే వాళ్ళ గురించి తెలుసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక మొబైల్ నెంబర్ చూస్తేనే ఆ వ్యక్తి జీవిత విధానం ఏంటని 50% దాంట్లో తెలిసిపోతుంది.
ఆహా!
జీవన విధానం ఏంటి, అతను ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఈ మొబైల్ నెంబర్ తీసుకుంటే ఎలాంటి పొజిషన్ వస్తుంది, ఇదంతా తెలుస్తుంది.
ఓకే సార్.
అందుకనే మంచి మొబైల్ నెంబర్ పెట్టుకోండి, ఏదున్నా లేకున్నా.
అంటే మీ లైఫ్ గురించి కూడా మాకు చెప్పారు. నేను మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకున్న తర్వాతనే ఇప్పుడు నేను ఈ పొజిషన్‌లో ఉన్నాను అని.
చెప్పాను చాలా. ఇప్పుడు ఈ నంబర్ ఏదైతే ఉందో ఈ నంబర్ నాకు 4 years అయింది వచ్చి.
ఓకే.
ఈ నంబర్ తీసుకున్నప్పటి నుంచే మంచి పొజిషన్ అనేది స్టార్ట్ అయింది. అంతకుముందు వేరే నంబర్స్ ఉండే, ఆ పిచ్చి నంబర్స్ దాని గురించి అనుకునే దానికన్నా ఈ నంబర్ వల్ల నేను చాలా ఎస్టాబ్లిష్మెంట్ చేశాను.
హుహు. హ్మ్. ఓకే.
చాలా మంచి నెంబర్ 1 పొజిషన్కి వచ్చింది. మనము కష్టపడుతుంటాం కానీ ఆ కష్టానికి తగ్గ ఫలితం ఉండదు, స్లో మూమెంట్ అవుతుంది.
అవును సార్. అందరూ ఫేస్ చేసే ప్రాబ్లమ్ ఇది.
అందరూ అదే ఫేస్ చేస్తున్నారు.
హ్మ్.
అందుకని మంచి నంబర్ పెట్టుకోండి.
హ్మ్.
కొంతమంది అంటారు నా తలరాతే, మన తలరాత లేదు తొక్కలేదు. నేను మళ్ళీ పచ్చిగా చెప్తున్నాను, ఎందుకంటే మన ఇదే అనుకుంటాము.
<laughs> ఆ! హ్మ్.
కాకపోతే కర్మలు ఉంటాయి, అది వేరే రూపంలో వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఫైనాన్షియల్ స్టేటస్గా మనము ఇది అవ్వాలంటే ఫైనాన్స్ బాగా వస్తే ఆ కర్మ కూడా తొలగిపోతుంది. అంటే మన దాన ధర్మాల రూపంలో కొంతమందిని మనము చేసి, ఇప్పుడు నా దగ్గర ఒక 50 మంది ఎంప్లాయీస్ ఉన్నారు మా కంపెనీల్లో కానీ ఇంకా వగేరా దానిలో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకు కొంచెం ఉపాధి కల్పించి మనం ఒకటి చేసాం కదా, వాళ్ళు ఎక్కడైనా పనిచేస్తారేమో, కానీ మన దగ్గర కొన్ని చోట్ల వాళ్ళకు కనీసము నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు, సార్ మాకు ఒక దగ్గర చేస్తుంటే మాకు తిండికి కూడా తిననీయకుండా చేసేవాళ్ళు సార్, వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఉంటారు నా దగ్గర, ఒక 20 మెంబర్స్ వరకు ఉంటారు.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళను చాలా హీనాతి హీనంగా చూసి, మళ్ళీ హిందూసే మొత్తం, అయితే హీనాతి హీనంగా చూస్తున్నారు సార్, చాలా ఇదిగా చూస్తున్నారు, తిండి పెట్టడానికి కూడా ఇబ్బంది చేస్తున్నారు సార్ అని చాలా ఇబ్బంది పడి వచ్చి చేస్తున్నారు.
హుహు.
ఇప్పుడు దాదాపు 2.5 years నుంచి చేస్తున్నారు. చాలా మంచి, అసలు వాళ్ళు ఎప్పుడో 1 ఇయర్కి ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తారు, అది కూడా 10 days వెళ్ళొచ్చి మళ్ళీ అక్కడే ఉంటారు, ఫుల్ ఎనర్జెటిక్తో ఉంటారు.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
అంత బాగా చూసుకుంటున్నాం, మంచి నంబర్స్ ఇచ్చాము.
అవన్నీ కూడా హ్యాపీగా చాలా చేంజ్ అయిపోయింది.
మీరు నంబర్స్ ఇచ్చిన తర్వాత లైఫ్ చేంజ్ అయిపోయింది.
వాళ్ళు మన కంపెనీలో బాగా చేస్తున్నారు వర్క్. మనం వర్క్ బాగా చేసుకుంటున్నారు. ఇప్పుడు నేనున్నా లేకున్నా వాళ్ళు వర్క్ వాళ్ళు చేసుకుంటుంటారు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు మనం చేసి ఇచ్చాం, అది అయిపోతుంది. మనం ఎక్కడున్నా సరే మనం వర్క్ చేయడం మనకి ఇంపార్టెంట్.
అవును.
వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటారు. ఇక్కడ మంచి నంబర్ ఉంటే ఆ గ్రహ ప్రభావము 1 ప్రభావం, 4 ప్రభావం, 5 ప్రభావం, 6 ప్రభావము, 9 ప్రభావము ఇవి ఉంటే ఇవి మనీ నంబర్స్. ఈ మనీ నంబర్స్ ఉంటే వాళ్ళు మనీ సంపాదించుకోవాలని చెప్పి ఇవన్నీ చేసుకోవాలని చెప్పి వాళ్ళకే కోరికలు పుడతాయి. మంచితనంతో ఉంటారు, డబ్బు కావాలనిపిస్తుంది, ఎటువంటి గొడవలకు వెళ్ళరు, దేనికి వెళ్ళరు. కొన్ని నంబర్స్ ఉంటాయి గొడవలు పెట్టే నంబర్స్, అవి లేకుండా చూసుకోవాలి ఫస్ట్.
Okay sir.
కొంతమంది పిచ్చి కామెంట్స్ చేస్తుంటారు మనకు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లోనో లేకుంటే వాళ్ళ మొబైల్ నెంబర్లోనో ఇలాంటి పిచ్చి నెంబర్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోతే నవ్వుకుంటాను నేనైతే. ఈ మధ్య ఇంతకుముందు కామెంట్స్ కొంచెం రెస్పాండ్ అవుతా ఉంటే, ఓహో వీళ్ళది ఇట్లనేనా అని కొద్ది తర్వాత బాగా రీసెర్చ్ చేసినప్పటి నుంచి ఓకే వీళ్ళు ఈ నంబర్లు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఇలాంటి తత్వం వస్తుంది అనిపించేస్తుంది.
ఆహా! అంటే ఫోన్ నంబర్ ఇలా ఉంటే కూడా వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కూడా బాగోదా?
వాళ్ళ తత్వం వే ఆఫ్ మారిపోతుందమ్మా. ఇప్పుడు 1 నంబర్ ఉంటే కింగ్ పొజిషన్ 1 సూర్యుడి తత్వం వచ్చేస్తుంది. 4 ఉంటే కోరికలు తీర్చే తత్వం వస్తుంది, కోరికలు తీర్చుకుంటుంది, విజన్స్ చేసుకుంటాము, అన్నీ చేస్తాం.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
5 బిజినెస్ మెంటాలిటీ చేపిస్తుంది, మంచి కమ్యూనికేషన్తో బాగా మాట్లాడిస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడే బిజినెస్ మనీ వచ్చేది.
అవునవును.
6 మనీ వస్తుంది, 9 ధైర్యం ఇస్తుంది.
హ్మ్.
ఈ నంబర్స్ ఎక్కువ ఉంటే మనకు చాలా పవర్ ఉంటుంది.
Okay sir.
అందుకనే ఈ నంబర్స్తో మనం ఉండాలి.
హ్మ్.
బిహేవియర్లో ఖచ్చితంగా 100% మార్పు వస్తుంది.
హ్మ్.
ఎవరి జోలికి వెళ్ళరు, వీళ్ళ పని ఏంటో వీళ్ళు చూసుకుంటారు, వీళ్ళు ఏం చేయాలి ఏంటన్నది ప్రతిదీ క్లియర్ చేస్తుంది. అందుకనే కొంతమంది పనికిరాని పంచాయతీలు పెట్టుకుంటారు, వాళ్ళకి కాని సమస్యలు ఇరుక్కుంటూ ఉంటారు.
అవును. హ్మ్.
అందుకనే మంచి మొబైల్ నెంబర్ ఉండాలి.
ఓకే.
ఇదంతా మొబైల్ నెంబర్ గురించి ఎందుకు చెప్పానంటే చాలా వరకు ఫేస్ చేస్తున్నారు జనాలు.
హ్మ్.
అందుకనే ఇది చూసుకోండి. మనం మ్యారేజ్ డేట్ చేసుకుంటున్నా సరే మంచి మొబైల్ నెంబరు ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి, లేడీసు, జెంట్స్కి, పిల్లలకి ఎవరికైనా సరే లక్కీ నంబరు ఒక్కటే ఉండాలి, అది లైఫ్ లాంగ్ మంచి నెంబర్ ఉండాలి.
Okay sir.
అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబరు, మంచి బిజినెస్ నేము ఇవి కూడా బాగుండాలి.
హ్మ్.
ఇప్పుడు మనం మ్యారేజ్ డేట్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, 1/9/2025.
అవును. హ్మ్.
ఇది 10/9 ఒక ఇయర్
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తిది, మంచి వ్యక్తిది, ఒక ముఖ్యమంత్రిది, ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారిది 10/9 ఉంది ఆయన మ్యారేజ్ డేటు, చాలామందికి తెలుసు. అది కూడా 1/2 వస్తుంది ఆయనది.
ఓకే.
అంటే ఇలాంటి మంచి మ్యారేజ్ డేటు ఉండడం వలన ఆయనకి మంచి నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు.
హ్మ్.
దేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరికీ కూడా మంచి పేరున్న ముఖ్యమంత్రి.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి మ్యారేజ్ డేట్ 10/9లో ఉంది. ఆయన లైఫ్లో కూడా 10/9 అనేది ఏంటి, ఇక్కడ 1 9, ఇక్కడ సైన్యాధిపతి ఉన్నాడు, ఇక్కడ రాజు ఉన్నాడు ఈ Marriage డేట్లో.
Okay sir.
ఇప్పుడు 1లో కూడా రాజు ఉన్నాడు, సైన్యాధిపతి ఉన్నాడు. ఇక 2025 అనేది 2 కూడా మనీ నంబరే, 5 కూడా బిజినెస్ నంబరే. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మంచి తెలివితేటలను క్రియేట్ చేసి ఈ మ్యారేజ్ డేటు ప్రతి ఒక్క వ్యక్తికి నా డేట్ ఆఫ్ బర్త్ చాలా బాగుంది అనుకోవచ్చు ఎవరైనా సరే.
Okay.
కానీ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కన్నా కూడా మ్యారేజ్ డేట్ బేస్ ఉంటుంది. మ్యారేజ్ డేట్ పెళ్ళైన వాళ్ళకైతే మ్యారేజ్ డేట్ 75% నుంచి 70 నుంచి 75% వరకు మన మ్యారేజ్ డేటే మన మీద రూల్ చేస్తుంది.
పెళ్ళైన వాళ్ళకైతే మ్యారేజ్ డేట్.
మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్ కాకముందుకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్తో వాళ్ళకు అదంతా ఏం జరగాలి ఏం జరగొద్దు అనేది ఉంటుంది. దానికి సంబంధించిన నంబర్ తీసుకుంటాం, అది వేరు. ఇక్కడ మ్యారేజ్ అయినప్పటి నుంచి బేస్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఒక ఫ్యామిలీ బర్త్డే, ఈ ఫ్యామిలీ బర్త్డే నుంచి డబ్బు రావాలన్నా, లేకపోతే నీకు గొడవలు రావాలన్నా, లేకపోతే అప్పులు రావాలా, లేకపోతే డబ్బు లేనితనం కావాలా, డబ్బు కావాలా, కోటీశ్వరుడు కావాలా, ఏది కావాలన్నది మన మ్యారేజ్ డేటే డిసైడ్ చేస్తుంది.
Okay sir.
ఇది చూసుకొని మంచి మ్యారేజ్ డేట్ చేసుకొని ఈ 1/9/2025 లాంటి మంచి మ్యారేజ్ డేటు ఇప్పట్లో అయితే లేదు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆగస్ట్లో వస్తుంది. అది 8 కొద్దిగా తక్కువ పవర్ ఉంటుంది. అంటే ఇది 1000% అయితే అది 900% ఉంటుంది. మీరు 1/9/2025ని యూజ్ చేసుకోండి. ఈ మ్యారేజ్ డేట్లో 46,999కి మేము ఫీజు అన్నీ అక్కడ ఏదైతే మనం ఫంక్షన్ హాల్ కానీ పంతులు హోమాలు చేస్తారు, ఇవన్నీ టోటల్గా దానికి సంబంధించి దాదాపు ఆ ఫీజుకు సంబంధించిన యొక్క దాన్ని పెట్టాము. చూసుకుని అకామిడేషన్, ఫుడ్ ఇదంతా ఎక్కడెక్కడి నుంచి వస్తారు కాబట్టి దాదాపు ఇప్పుడు చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీరు కూడా తొందరలో మీ లైఫ్లో సక్సెస్ కావాలనుకుంటే ఒక మొబైల్ నెంబరే కాదు, మ్యారేజ్ డేట్ కూడా బేసే కాబట్టి అప్పు అయినా సరే చేసుకోండి. అప్పు చేసి మీకు ఇవ్వాలన్నా సరే నాకు కాదు, మీ పెళ్ళి కోసం ఇచ్చుకుంటున్నారు. మీ పెళ్ళికి ఇది చాలా మర్చిపోలేని విధంగా నేను చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం గ్రాండ్గా నా చేతి నుంచి డబ్బులు అన్నా సరే ఒకటి 53,146 పెట్టాను.
Okay.
కానీ అందరూ అడుగుతుంటే 46,999కి అక్కడికి స్లాబ్ చేశాను డిస్కౌంట్ ఒక 8,000 వరకు.
ఆహా! డిస్కౌంట్ చేశారు.
నా చేతి నుంచి పడినా సరే ఈ రేట్లో మంచి గ్రాండ్గా అందరికీ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎలా వినియోగించుకుంటారో వినియోగించుకోండి.
తప్పకుండా సార్.
అదేమ్మా,
ఇంతకు ముందు కూడా ఈ వీడియో చేశాం సార్. సో మళ్ళీ మనకు కామెంట్స్ వస్తున్నాయి, కాల్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ ఒకసారి మా కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you అమ్మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీమ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నాము లేదా సార్ని కలవాలి అనుకుంటున్నాము అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.